Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో పడి మొలిచిన గోరుచిక్కుళ్ళు చెట్లు ఉంటే వాటికి కాయలు కోస్తున్నాను. గోరుచిక్కుళ్ళు చెట్టుకి కాయలు బాగా పడ్డాయి. కాయలు చూడడానికి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. ఈ పడి మొలిచిన చెట్లు గోరుచిక్కుడు కోయడం కొద్దిగా లేట్ అవుద్ది. కాయ గబగబా కోస్తే చెట్టు విరిగిపోద్ది. విరిగిపోతే ఇంకా చెట్టు ఇంకా అంతవరకు కాసి ఇంకా చనిపోద్ది చెట్టు. ఎండాకాలం గోరుచిక్కుడు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. తెగులు సమస్య కూడా ఎక్కువగా ఉండదు ఎండాకాలం అయితే. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. పెద్ద పెద్ద కాయలు మటుకి కోస్తున్నాను, చిన్న చిన్న కాయలు తర్వాత హార్వెస్ట్లో కోద్దాం. కాయ కూడా కొద్దిగా లావైంది కాయ. ఎక్కడన్నా ఒక చెట్టు పడి మొలిచిన చెట్టు ఉంటే కోస్తున్నాను.